అందరికీ నమస్కారం. పూర్వకాలంలో పవిత్రమైన నైమిశారణ్యంన శౌనకాది మునులందరూ పురాణాల గురించి మాట్లాడుకుంటూ ఉండగా వ్యాస మహర్షి శిష్యుడు అయిన సూత మహర్షిని చూసి భక్తితో నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు ఎన్నో పురాణాలను వినిపించారు మరియు సందర్భానుసారంగా వ్రత మహత్యాలను కూడా తెలిపారు. అయితే మాకు ఒక సందేహం వచ్చింది. చతుర్దశ భువనాధీశుడు అయినటువంటి ఈశ్వరుని మొదటి భార్య అయిన సతీదేవి తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి యజ్ఞగుండంలో పడి శరీర త్యాగాన్ని చేసుకుంది కదా. ఆ విధంగా జరగడానికి కారణం ఏమిటి? ఈశ్వరుడు ఆమెను రక్షించలేకపోయాడా? ఈశ్వరునికి సతీదేవి అందు అనురాగం లేక మౌనంగా ఊరుకున్నాడా? ఈశ్వరునికి భార్యా వియోగము ఎలా సంభవించింది అనే మా ఈ సందేహాలను తీర్చగల సమర్థులు మాకు మరెవరూ లేరు అని సూత మహర్షిని శౌనకాది మునులు ప్రార్థిస్తూ ఉన్నారు. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, మీ సందేహం తప్పక పోగొట్టగలను, శ్రద్ధగా వినవలసిందిగా చెబుతాడు. దక్ష ప్రజాపతి తన కుమార్తె అయిన సతీదేవిని ఈశ్వరునికి భార్యగా ఇచ్చి వివాహం జరిపించాడు. సతీదేవి పరమేశ్వరునితో కలిసి కైలాసంలో సుఖంగా ఉండి కృతయుగం అంతా గడిపెను. త్రేతాయుగంలో ఒకనాడు ఈశ్వరుడు సతీదేవితో ముచ్చటలాడుతూ అకస్మాత్తుగా మాయమైపోయెను. సతీదేవి ఈశ్వరుడు మాట్లాడుతూ మాట్లాడుతూ మాయమైనందుకు పరిపరి విధాలు ఆలోచిస్తూ ఉండగా పకపకా నవ్వుతూ ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. సతీదేవి పరమేశ్వరుణ్ణి చూసి, నాదా, మీరు ఎక్కడకు వెళ్ళారు? ఎందుకు నవ్వుతున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడానా అని ప్రశ్నిస్తుంది. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, ప్రస్తుతం విష్ణువు భూలోకంలో శ్రీరామునిగా అవతరించి తన భార్య అయిన సీతతో, సోదరుడు అయిన లక్ష్మణునితో వనవాసానికి వెళ్ళి పంచవటీ తీరంన పర్ణశాల నిర్మించుకుని నివసిస్తున్నాడు. మన భక్తుడైన రావణుడు మాయచేత సీతను అపహరించి లంకకు తీసుకుని వెళ్ళాడు. పర్ణశాలలో సీత కనబడక శ్రీరాముడు సీతావియోగం చేత కుమిలి మతి తప్పి అడవిలో కనబడ్డ పక్షిని, మృగాన్ని, చెట్టును, పుట్టను, పుష్పాన్ని సీతను చూశారా అని ప్రశ్నిస్తూ వెళుతూ ఉన్నాడు. ఒకచోట పాడుబడ్డ శివలింగాన్ని చూసి శ్రీరాముడు, పరమశివ, నా సీతను చూశావా అని ప్రశ్నించెను. విష్ణువు కేక విన్న నేను అక్కడికి వెళ్ళి శ్రీరాముడి ఎదుట నిలబడి తిని, కాని మానవ రూపంలో ఉన్న మహనీయుడు నన్ను చూడనట్లుగానే ముందుకు వెళ్ళాడు. మానవ నేత్రాలతో దేవతలను చూడగలరా? చూడలేరు కదా. అందుచేత మాయా మానుష రూపధారి అయిన శ్రీరాముడు నన్ను చూడనట్లే నటించి ముందుకు పోయినందుకు నవ్వుకుంటూ ఉన్నాను. అందుకు తప్ప మరే కారణం లేదు సుమా అని ఈశ్వరుడు సతీదేవితో పలికినాడు. ఆ మాటలు విన్న సతీ, ఓ నాథ, నీ మాటలు నమ్మశక్యంగా లేవు. శ్రీ మహావిష్ణువు రామునిగా అవతరించి భార్యా వియోగం చేత మతి తప్పుట ఏమిటి? రాజులకు అనేక మంది భార్యలు ఉంటారు కదా. సీత కోసమని రాముడు పిచ్చివానిగా సంచరించిన ఇది నమ్మశక్యంగా లేదు. మీరు కల్లబొల్లి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించినంత మాత్రాన నిన్ను చూడకపోవుటయా అని పలికెను. వెంటనే శివుడు, సతీ, నీవు నా మాటలు నమ్మని ఎడలా నీవే స్వయంగా అక్కడకు వెళ్ళి శ్రీరాముని సీతావియోగ బాధను కళ్ళారా చూడు, నీకంతా అర్థమవుతుంది అని పలికెను. వెంటనే సతీదేవి, నాథ, నేను రాముణ్ణి పరీక్షించి రాగలనని పలికి అదృశ్యమై పంచవటి తీరాన ఉన్న శ్రీరాముడు ఉన్న ప్రాంతానికి వెళ్ళి ఆ శ్రీరామచంద్రుని సీతావియోగ బాధను కళ్ళారా చూసి చెవులారా అతని బాధను విని సందేహాస్పదముగా రాముణ్ణి పరీక్షించాలని అనుకుని నేను సీతగా మారిపోవాలి అని అనుకుంటుంది. వెంటనే సతీదేవి సీతారూపాన్ని పొందుతుంది. అదే సమయానికి కైలాసంలో ఉన్న శివుడు సతీదేవి శ్రీరాముణ్ణి ఏ విధంగా పరీక్షిస్తుందో తెలుసుకోవాలని తలచి రహస్యంగా ప్రాంతానికి వెళ్ళి చూడగా ఆమె శ్రీరామునకు అభిముఖంగా వెళుతుంది. అంతలో శ్రీరాముడు ఆమెను చూచి వెంటనే ఆమెకు నమస్కరించి, ఓ జగన్మాత, నన్ను మోసగించదలిచినావా? నాకు నా భార్య తప్ప మరి ఒక స్త్రీ స్వస్వరూపంలో కనబడును అని పలికెను. అప్పుడు వెంటనే సతీదేవి స్వస్వరూపాన్ని పొంది, రామ, నిన్ను పరీక్షించడానికి నేను సీతారూపాన్ని పొందాను. నీ సీత ఎక్కడ ఉన్నా మహాసాధ్వి అయి ఉండగలదు అని పలికి అదృశ్యమైపోయెను. శివుడు కూడా జరిగినదంతా తెలుసుకుని సతీదేవి కంటే ముందుగానే కైలాసం చేరి ఏమీ తెలియని వాడిలాగా మౌనంగా ఉన్నాడు. ఇంతలో తన దగ్గరకు వచ్చిన సతీదేవి, నాదా, నేను వెళ్ళి శ్రీరాముణ్ణి పరీక్షించాను. నిజంగా అతడు శ్రీ మహావిష్ణువై ఉండి కూడా మానవుని వలె పామరుని వలె నటిస్తూ ఉన్నాడు అని పలుకుతుంది. వెంటనే శివుడు, సతీ, నీవు అతణ్ణి ఎలా పరీక్షించావు అని ప్రశ్నించెను. వెంటనే ఆమె, నాథ, నీవు పరీక్షించిన విధంగానే పరీక్షించాను అని అబద్ధం ఆడెను. వెంటనే శివుడు, సతీ, నీవు పరీక్షించిన విధం నా కన్నులకు కట్టినట్లుగా కనబడుతున్నది. శ్రీరాముడు నిన్ను నువ్వు నా తల్లివి, నమస్కారం అని వెళ్ళిపోయెను. అంతటా ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకుని, నేను సందేహించుట ఓ తప్పు, దానిని కప్పిపుచ్చుటకు అబద్ధం ఆడటం మరి ఒక తప్పు పని చేసి కళంకాన్ని పొంది తిని ఆ కళంకిత దేహముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండే అర్హత కోల్పోయాను అని సతీదేవి పరిపరి విధాలా విచారించి కళంకితమైన తన దేహము త్యజించడానికి నిశ్చయించుకొని తన దేహాన్ని విడిచిపెట్టడానికి పలు విధాలా ఆలోచించి చివరకు తానే ఏ ఇంట పుట్టిందో అక్కడకు వెళ్ళి దేహం వదులుట యుక్తం అని నిర్ణయించుకున్నది. తన తండ్రికి ఈశ్వరుడు అన్న ద్వేషం కలిగించి ఈశ్వరుని పిలవకుండా యజ్ఞం ఆచరించే కోరికను కలిగించింది. మహామాయ నిర్ణయానుసారంగా దక్షుడు శివుని అవమానించదలచే శివునకు హవిర్భాగం ఇవ్వకుండా యజ్ఞాన్ని తలపెట్టి దేవతలందరూ ఆ యాగానికి వెళుతూ ఉండగా సతీదేవి కూడా ఆ యాగానికి పరమేశ్వరునితో కలిసి వెళదామని ఈశ్వరుణ్ణి కోరుతుంది. ఆ యాగానికి వెళ్ళుట యుక్తం కాదు అని పరమశివుడు చెప్పినా ఆమె వినిపించుకోక ఆ యాగానికి వెళ్ళి తీరాలి అని మొండిపట్టు పడుతుంది. దానితో శివుడు చేయలేనిది లేక నందీశ్వరుడు భృంగీశ్వరులను సాయం ఇచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపుతాడు. దక్షుడి యాగం దగ్గరికి సతీదేవి ప్రవేశించి అక్కడ తనను ఎవరూ పలకరింపకపోవుటచే అవమానం పొంది రగులుతున్న అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, ఓ అగ్నిదేవా, నేను ఒక అబద్ధం ఆడుటచే ఈశ్వరునికి దూరం అయ్యాను. ఇచట అవమానాన్ని పొంది ఈశ్వరుణ్ణి చూడలేను. కావున కళంకం పొందిన నా దేహాన్ని బూడిద చేసి చల్లని హృదయం కలిగినవాడు నిర్మలమగు మనసు ఉన్న దయా హృదయునికి కుమార్తెనై జన్మించి తిరిగి పరమేశ్వరుని భర్తగా పొందేటట్లు చేయి అని ప్రార్థించి భగభగ మండుతూ ఉన్న అగ్నికుండంలోనికి దూకుతుంది. దేవతలందరూ హాహాకారాలు చేస్తూ ఉండగా నందీశ బృందీశులు ఒక్క క్షణంలో శివుని దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెబుతారు. సతీ మరణ వార్త విన్నంతనే శివుడు మహారౌద్రకారాన్ని దాల్చి వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. ఆ వీరభద్రుడు దక్షవాటికకు వెళ్ళి తన వంటి కోటాను కోట్ల మహావీరులను సృష్టించి దక్షవాటికను శ్మశాన వాటికగా మారుస్తాడు. ఈశ్వరుడు సతీ వియోగము చే కలిగిన కోపం భరించలేక హిమాలయ శిఖరాలకు చేరి అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో పరమేశ్వరుని లలాటం నుండి చెమట బిందువు ఒకటి భూమిపై పడుతుంది. శివలీల చేత వెంటనే ఆ చెమట బిందువు చూస్తూ ఉండగానే నాలుగు భుజాలు కలిగి ఎర్రని రంగుతో దివ్య తేజంతో వెలుగుతూ శిశువుగా మారుతుంది. ఆ శిశువు భువనభోంతరాళాలు ప్రతిధ్వనించేటట్లుగా రోదనం చేస్తుంది. శివుని భయం చేత భూదేవి స్త్రీ రూపాన్ని పొంది ఆ శిశువుని ఒడిలోకి చేర్చుకుంటుంది. అప్పుడు రుద్రుడు ఆమెతో, ఓ భూదేవి, నువ్వు చాలా పుణ్యాత్మురాలవు. నా ఈ శిశువును పెంచుకో. అతడు నీ యందు పుట్టుటచే కుజుడు, భౌముడు అనే పేర్లతో సార్థకనామం పొందును. ఎర్రని రంగుతో ఉండుటం చేత అంగారకుడు అని కూడా పిలుస్తారు. నవగ్రహాలలో ఇతడు ఒక గ్రహం కాగలడు. ఇతడు ఇంతకాలము నన్ను ఆశ్రయించి ఉండుట చేత నాకు భార్యా వియోగము కలిగినది. ఈ కుజుని పుట్టుక ఎవరు వింటారో వారికి కుజదోష పరిహారం అవుతుంది అని శివుడు వెళ్ళి వేరొక చోట సమాధి నిష్ఠాగరిష్ఠుడు అయ్యెను. పర్వతరాజు అయిన హిమవంతుడు మంచుకొండలాగా నిర్మలమైన చల్లనైన వీరహృదయుడు. అతని పట్టపురాణి మేనాదేవి. ఆమె గర్భం నందు సతీదేవి ప్రాణాలు ప్రవేశించి నవమాసాలు నిండగానే ఒక శుభదినంలో ఉద్భవించెను. హిమవంతుడు పూర్వజన్మలో కతి అనే ముని. అందుచే అతని పుత్రికగా జన్మించుటచే కాత్యాయని అని, పర్వతరాజు కుమార్తె అగుటచే పార్వతి అని మహర్షులు ఆమెకు నామకరణం చేశారు. ఆ కాత్యాయని శుక్లపక్షంలో చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానయై బాల్యంలోనే సర్వ విద్యా కళా కోవిధమై వెలుగుతూ ఉంది. మరియు అఖండమైన ఈశ్వర ఆరాధన ఆమెలో కొనసాగుతుంది.
పార్వతికి వివాహ వయస్సు రాగానే దేవేంద్రుడు శివుని సమాధిని భగ్నం చెయ్యడానికి శివునిపైకి మన్మధుణ్ణి పంపుతాడు. మన్మధుడు దేవకార్యాన్ని కాదు అనలేక శివునిపై మన్మథ బాణాలను ప్రయోగించెను. ఆ భావన ప్రభావం చేత శివుడు సమాధిని వీడి మహా సౌందర్య రాశి అయిన పార్వతిని చూసి వెనువెంటనే తన సమాధిని భగ్నపరిచిన మన్మధుణ్ణి చూచి మూడవ నేత్రంతో మన్మధుణ్ణి భస్మం చేసి వెళ్ళిపోయెను. పార్వతి తన కన్నుల ఎదుట జరిగిన సంఘటన చూసి తన తపస్సుతో ఈశ్వరుని వశం చేసుకోవాలని తలచి కఠోరంగా తపస్సు చేస్తుంది. ఆ తపస్సుకు ఈశ్వరుడు సంతుష్టుడై ఆమెను పరీక్షించి భార్యగా స్వీకరిస్తాడు. సప్త మహర్షులను హిమవంతుని చెంతకు కన్యావరణకై శివుడు పంపుతాడు. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు వెళ్ళి పరమశివునికి పార్వతిని ఇచ్చి పెళ్లి చేయడానికి సిద్ధం కమ్మని చెబుతారు. ఒక శుభలగ్నంన అత్యంత వైభవ వేదంగా శివపార్వతీ కళ్యాణం బ్రహ్మ స్వయంగా జరిపిస్తాడు. శివుడు పార్వతిని వివాహం చేసుకుని ఎనలేని ఆనందంతో నిండిపోయి ఉండగా మన్మధుని భార్య అయిన రతీదేవి పార్వతీనాథుని పాదాలపై పడి తన భర్తను బ్రతికించమని ప్రార్థించగా అతడు సంతోషంతో మన్మధుణ్ణి బ్రతికించి రతీదేవికి సంతోషం కలిగించెను. దేవతలు అంతా పరమేశ్వరుని దయాదృష్టికి ఆనందం పొంది ఆ దంపతులపై పూల వర్షాన్ని కురిపిస్తారు. ఆ సమయం పార్వతీ పరమేశ్వరునితో, నాథ, నిన్ను ఆశ్రయించిన దోషం చేత జన్మలో నేను సందేహాస్పదంగా అసత్యం ఆడి నీకు దూరమై శరీర త్యాగాన్ని చేసుకున్నాను. నా వియోగం చేత నీవు రౌద్ర అవతారం దాల్చి ఆ పాపం తీర్చుకోవడానికై నా తండ్రి పర్వత సానువులకు చేరినంతనే మీ లలాటం నుండి ఆ దోషము చెమట బిందువుగా మారి భూమిపై పడుతుంది. వెంటనే ఆ బిందువు శిశువుగా మారి రోదన చేస్తూ ఉండగా భూదేవి ఆ శిశువుని ఒడిలోకి తీసుకుని పుత్రునిగా స్వీకరిస్తుంది. ఆ సమయమున నీవు ఆ శిశువుకు భౌముడు, కుజుడు అని సార్థక నామాన్ని పెట్టి నవగ్రహాలలో అతడికి ఒక స్థానాన్ని ఇచ్చితివి. ఆ కుజుడు నిన్ను వీడి నాకు ఎంతనో మహదానందం కలిగించెను. ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా చేయాలని ప్రార్థిస్తున్నాను అని పలుకుతుంది. వెంటనే ఈశ్వరుడు ఆమెతో, ఓ పార్వతి, కుజుని జన్మ కథను విన్నవారికి కుజదోష పరిహారం జరుగుతుంది అని వరం ఇచ్చాను. ఇప్పుడు లోకంలో జనులకు కూడా కుజదోష పరిహారమై శీఘ్రంగా వివాహం జరగడానికి, వివాహ ప్రతిబంధక దోషాలు నివారణ అవడానికి ఒక వ్రతాన్ని నీ నామం కింద స్థాపన చేస్తున్నాను. ఆ వ్రతానికి నీవే ప్రధాన అంశము. భౌమవారముచే కుజుడు ప్రదోషకాలం అగుటచే నేను కూడా అందు భాగస్వాములు అయితిమి. కాత్యాయని వ్రతం అనే పేరుతో భూలోకమున సుస్థిరం కాగలదు అని పలికెను. ఆ మాటలు విని పార్వతి మహదానందం పొందెను. తరువాత పరమేశ్వరుడు పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసానికి చేరెను అని సూత మహర్షి శౌనకాది మునులకు వినిపించెను. ఓం శ్రీ కాత్యాయని దేవ్యై నమః.